ధికారి నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తనామంలో ఉదయకాలపు కాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమానియల్ మినిస్ట్రీస్ తరఫున మా హృదయపూర్వకమైన వందనాలు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం దైవజనాంగమా గడిచిన రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు అపోస్త్రులేని పౌలువారి జీవితంలో నుండి ఓ దివ్యమైన సందేశాన్ని ఆత్మదేవుడు మనకు అందించారు ఒకవేళ మీరు వినకపోతే తప్పకుండా వినండి ఆశీర్వదించబడండి భయపడకు ప్రతికూలతలున్న చోటే నిశ్చయముగా ప్రభు కార్య ప్రభు కార్యాలు చేస్తాడు ఎక్కడ ప్రతికూలత ఉన్న చోటే నిశ్చయంగా ఎఫ్ఎస్సి పట్టణంలో ప్రతికూలత వచ్చినప్పుడు అక్కడే దేవుడు ఎలా కార్యం చేశాడో ప్రతికూలతలు వచ్చినప్పుడు మనం ఎలా నిలవబడాలో దివ్యమైన సందేశం మరి విశేషంగా నిన్నటి ఉదయకాలం మన భక్తి చిన్నపిల్లల భక్తిగా ఉండకూడదు ఈ వర్తమానం విని కొన్ని వందల మంది మేము ఆశీర్వదించబడ్డామయ్యా నిజమే చిన్న చిన్న వాటికే దేవుని మీద కౌరవ కుమారులాగా బ్రతకాలనే ఆశ మాకు కలిగిందయ్యా అని చాలామంది బిడ్డలు కామెంట్స్ ప్రత్యేకంగా వాట్సప్ ద్వారా ఫోన్ల ద్వారా మీ సంతోషాన్ని మాకు తెలియచేశారు అందుకు సమస్త ఘనతలు ఏసైకి కలుగును గాక ఐ ఈ దినం పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచిన మరో దివ్యమైన సందేశం యోహాను వార్త ఇరవయో వచ్చాయి పదిహేనో వచ్చను ఏసు అమ్మా ఎందుకు ఇచ్చిచున్నావు ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకుని అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఏడల ఆయనను ఎక్కడ ఉంచితేవో నాతో చెప్పుము నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పాను యేసు ఆమెను చూచి మరియా అని పిలిచాను ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బుని అని పిలిచాను ఆ మాటకు బోధకుడని అర్థం విన్నారు కదా యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడైన తర్వాత మరియా మగ్ధలేని మరియా యేసు ప్రభువారి సమాధి దగ్గరకు వచ్చింది ఖాళీ సమాధి చూసింది గుండె పగిలిపోయింది నా ప్రభుని ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయారు నా ప్రభు దేహాన్ని ఎవరో ఏదో చేశారు అని పిచ్చి తెచ్చినట్లుగా తెల తెల్లవారుతుండగా దిక్కులు ప్రక్కటీలేలాగా అరిమెతయ్య ఏసేపు తోటలో పిచ్చిదిచ్చినట్టు ఏడుస్తుంది ప్రభువారు అక్కడే ఉండి ప్రభువారిని అనుకుంది ఆ తోటకు సంబంధించిన ఆయన అనుకుంది ప్రభువారు ఆమెను చూసి అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు ఎవరిని వెతుకుచున్నావు అని అడిగాడు చూడండి ఆ సంబోధన అమ్మ ఏసయ్య బైబిల్లో ఏ స్త్రీని పిలిచిన సమరయ స్త్రీతో అమ్మ నీతో మాట్లాడుచున్నవాడు దేవుని వరమని పాపాత్మరాలు వ్యభిచారపు స్త్రీ అని ఆ గ్రామమంతా ఆ తల్లికి డిగ్రీ ఇచ్చి రువి కొట్టి చంపాలని తరుముకుంటా వస్తే ఆవిడ్ని చూసి అంటారు అమ్మా ఇక మీదట పాపం చేయకమ్మ స్త్రీలో మాతృత్వాన్ని చూసిన మహనీయుడు సంస్కారవంతుడైన దేవుడు సుగుణాల సంపన్నుడు సద్గుణ రాసి పరిశుద్ధతలో మహనీయుడు ఏసుకు ఏసే సాటి ఆయన వంటి వారు ఆయన లాంటి సంస్కారవంతుడు ప్రపంచంలో ఎవరున్నారు చెప్పండి తమ్ముడు చెల్లి ఒక పురుషుడ ఒక స్త్రీలో మాతృత్వాన్ని చూసే ఆ మహోన్నతమైన వ్యక్తిత్వం మనం కలిగి బ్రతకటం ఎంత అంత కదా సరే ఆ తల్లిని చూసి ప్రభు మాట అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు తన ప్రభువుని ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయారని ఏడుస్తుంది ప్రభు అంటారు అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు తమ్ముడు చెల్లి నీ జీవితంలో కూడా ఎన్నో విషయాల నిమిత్తం ఏడుస్తున్నావు కదా ఒకవైపు రోగాన్ని బట్టి మరోవైపు చేతికి అందని పిల్లలను బట్టి చితికిపోయిన వ్యాపారాన్ని బట్టి నష్టపోయిన ఆర్థిక వ్యవస్థలను బట్టి చుట్టూత ప్రజల సూటి సూటిపోటి మాటలను బట్టి రోజురోజుకు క్షీణించిపోతున్న ఆర్థిక పరిస్థితులను బట్టి ఏం చేయాలో అర్థం కాక దిక్కులు పెకటీలేలాగా పిచ్చోడి ఏడ్చినట్టు ఏడుస్తున్నావు కదా పిచ్చిదేడ్చినట్టు ఏడుస్తున్నావు కదా గడిచిన రాత్రి కూడా నీ కుటుంబ పరిస్థితులు ఆలోచించి దూరదేశంలో ఉన్న నీవు అయ్యో ఇండియాలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నా పిల్లలు ఏమైపోతున్నారో కుటుంబం ఏమైపోతుందోనని వాళ్ళను గుర్తుకు తెచ్చుకొని నోట్లో గుడ్డ కక్కుని పిచ్చిదేర్చినట్లు ఏడ్చేవుడు రాత్రి నీ పడక కన్నీళ్ళతో తడిపేవు కదా ఈ ఉదయం చెల్లి నిన్ను అడుగుతున్నాడు అమ్మా ఎందుకురా ఏడుస్తున్నావు తమ్ముడా నా ప్రియకుమారుడా ఎందుకు ఏడుస్తున్నావు పిల్లలు ఏదో అయిపోతున్నారేనా ఆర్థిక పరిస్థితులు ఏమో అయిపోతాయనా వ్యాపారం ఏదో అయిపోద్దనా కష్టపడి చేస్తున్న సేవ ఏదో అయిపోద్దనా అదేనని భయం ఈ మగ్ధలిని మరీ కూడా ప్రభును ఎవరో ఎత్తుకుని వెళ్ళారు అని ఏడుస్తుంది మిమ్మల్ని ఒక మాట అడుగుతా ప్రభుని ఎవరైనా ఎత్తుకుని వెళ్ళారా లేదు ప్రభు అక్కడే ఉన్నారు ప్రభు అక్కడే ఉన్నా ఏదో జరిగిపోయిందని ఊహించుకుంటూ భయపడుతూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది చెల్లి తమ్ముడా నీ జీవితంలో కూడా ఏదేదో అయిపోయింది అయిపోయింది ఇక నా జీవితం అయిపోయింది నా చాప్టర్ క్లోజ్ ఇక మంచి దినాలు నాకు రావు ది ఎండ్ ఇక నా బ్రతుకు ముగించిన అధ్యాయం మేలైన దినాలికి నాకు రావు నా చాప్టర్ క్లోజ్ ఇక అయిపోయింది కొన్ని పరిస్థితులను బట్టి కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు కదా చెల్లి నువ్వు అనుకున్నట్లుగా ఏమి జరగదరా నువ్వు భయపడుతున్నట్లుగా ఏమి జరగల నీ ఊహిస్తున్నట్లుగా ఏమి నీ ఇంట్లో జరగల నువ్వు ఊహించినట్లుగా ఏం జరగ చూస్తే ఖాళీ సమాధి ఎవరైనా ఇదే మాట అనుకుంటారు ప్రభుని ఎవరో ఎత్తుకొని వెళ్ళారని నీ జీవితంలో జరిగిన కొన్ని సన్ కొన్ని పరిస్థితులు నీ కళ్ళ ముందు కనపడుతున్న కొన్ని స్థితిగతులు నా జీవితం ముగించింది ముగించని ఇక నా జీవితం ముగించబడ్డట్లే అన్నట్లుగా కొన్ని పరిస్థితులు నీ కళ్ళ ముందు కనపడతాయి కానీ విచిత్రం నువ్వు భయపడుతున్నట్లుగా అలాంటి పరిస్థితులు ఏవి నీ జీవితంలో జరగో మగ్ధలేని మరీ జీవితంలో జరగలేదు కదా హాగరు తన కుమారుడి మరణాన్ని చూడలేను అనుకొని ఇక అయిపోయింది అనే దాని జీవితం క్లోజ్ అనే దాని కొడుకు జీవితం క్లోజ్ చాప్టర్ క్లోజ్ ఇక మరణాన్ని నేను చూడలేనని చెప్పి ఆ ముండ్ల పొదల్లో పడేసి వచ్చి తల్లి మిమ్మల్ని అడుగుతా ఆ తల్లి భయపడినట్లుగా ఇస్మాయిల్ చనిపోయాడా ఆ తల్లి భయపడ్డట్లుగా ఇస్మాయిల్ను దేవుడు మరణానికి అప్పగించాడా ఆ తల్లి భయపడ్డట్లుగా ఆగరమ జీవితం ఇస్మాయిల్ జీవితం క్లోజ్ అయిపోయిందా లేదు ఆ ఇస్ ఆ ఇస్మాయిలుకు దేవుడని యహోవా తోడుగా ఉండి చావుగోతులో నుంచి తప్పించి అతనిలో నుంచి పన్నెండుగు రాజులను లేవనెత్తి ఈరోజు మన కళ్ళ ఎదుట సాక్షార్థంగా ఇస్మాయిల్ సంతానాన్ని సాక్షిగా దేవుడు నిలవబెట్టలేదా టమాడా చెల్లి నా మాట విను ఈరోజు నువ్వు అనుభవిస్తున్న శ్రమ రేపు సాక్ష్యంగా మారబోతుంది ఈరోజు నువ్వు అనుభవిస్తున్న శ్రమ రేపు సాక్ష్యంగా మారబోతుంది ఈరోజు నువ్వు అనుభవిస్తున్న శ్రమ అగైన్ అండ్ అగైన్ రేపు సాక్ష్యంగా మారబోతుంది దుబాయ్ దేశం చూడండి సాక్ష్యం ఇస్మాయిల్ సాక్ష్యం కువైట్ దేశాన్ని చూడండి ఖతార్ దేశాన్ని చూడండి ఎస్ దేవుని నమ్మకత్వానికి నిలువుటద్దం ఏదేదో జరిగినట్లుగా హాగరములాగా ఊహించుకొని కలవరపడుతున్నావు కదూ ఈరోజు ప్రభు అంటాడు అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు ఎందుకు ఏడుస్తున్నావు అయ్యా నా ప్రభుని ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయారు అయ్యా ప్రభుని ఎవరో ఎవ్వరూ ఎత్తుకొని వెళ్ళాలి ప్రభు వారి ఎదుటే ఉన్నాడు దైవజన్మ ఒక మాట నమ్ముతావా నా జీవితంలో నా దేవుడు నాకు పరిష్కారం ఇవ్వలేదు నాకు సమాధానం ఇవ్వలేదు అని నువ్వు అనుకుంటున్నావా సమాధానం నీ వాకిటి దగ్గరే నిలవబడింది అది ప్రస్తుతం నీ కళ్ళకు కనబడకపోవచ్చు మగ్ధి లేని మరీ కూడా గుర్తుపట్ల తోటమాలి అనుకుంది ఎదురే ఉన్నాడు ప్రభు నీ సమస్యకు పరిష్కారం నీ వాకిటి దగ్గరే నిలవబడింది నేడో రేపో ఎస్ నేడో రేపో నీ విడుదల దినాలుగా దేవుడు మార్చబోతున్నాడు ఈ వారమో వచ్చే వారమో నీ కన్నీళ్ళు తొడవబడిన రోజుగా మార్చబోతున్నాడు ఎస్ నీ బ్రతుకును నీ అంగలార్పును నాట్యంగా మార్చే దినాలుగా దేవుడు మార్చబోతున్నాడు ఎక్కడ కూలిపోయావో ఎక్కడ కృంగిపోయావో ఎక్కడ నా పని అయిపోయింది క్లోజ్ ది ఎండ్ అని అనుకున్నావో అక్కడే యూ టర్న్ తీసుకునేటట్లుగా దేవుడు కార్యం చేయబోతున్నాడు ఓ శ్రాస్తమైన జీవితానికి ది బిగినింగ్గా దేవుడు మార్చబోతున్నాడు ఆమెన్ అన్ అమెన్ నమ్ము ఈ మాట నీ కనపడకపోవచ్చు ప్రస్తుతం కానీ నీ ఎదుటే నిలవబడింది నీ వాకిటి దగ్గరే అద్భుతం అయితే దేవుడు దాచిపెట్టింది ఒక సమయం వచ్చిన తర్వాత ప్రత్యక్షపరచబడింది ప్రభు అన్నారు మరియా ఆ మెల్లనైన స్వరం వినటంతో ఇది నా ప్రభుదే ఈ స్వరం నా ప్రభుదే అని చెప్పి ప్రభుని సంతోషానికి ఆనందానికి అవధులు లేవు కదా నీ కొరకు దేవుడు దాచిపెట్టింది కూడా కొంతకాలం మరుగై ఉంటుంది దేవుడు ప్రత్యక్షపరిచి ఆ రోజు వచ్చే వరకు ఓపెగ్గా దేవుని సన్నిధిలో కనిపెట్టు నీ కొరకు దేవుడు దాచిపెట్టిన ఇవి ఎక్కడో దూరంగా లేదు నీ వాకిడి దగ్గరే నీ ప్రక్కనే ఉంది ఆగరమ్మ నీటి నీళ్ళ కోసం ఏడ్చింది కదా ఆ నీళ్ళు ఎక్కడున్నాయి కిలోమీటర్ దూరంలో లేవు ఓ పది కిలోమీటర్లు ఒక అర కిలోమీటర్ దూరంలో లేవు ఆ నీటి ఓట ఇస్మాయిలు ప్రక్కనే ఉంది కానీ అప్పుడే కనపడాల నీ కొరకు దేవుడు దాచిపెట్టిన దీవిని కూడా వెంటనే కనబడదో దాచిపెట్టాడు నాకు సొంత ఇల్లు లేదు ఏడుస్తున్నావా నువ్వు తిరిగే ప్రాంతంలోనే దేవుడు నీకు ఇల్లు దాచిపెట్టాడు భయపడక నాకు ఉద్యోగం లేదు ఉద్యోగం లేదు అని తిరుగుతున్నావా ఉద్యోగం దేవుడు దాచిపెట్టాడు ఇక నా కుమార్తెల వివాహం చేయగలుగుతానో లేదో మోడుగా నా కూతురు మిగిలిపోద్దేమో అయ్యో ఇది తలసు తలుచుకుంటే కాళ్ళు చేతులు గడగడగడగ వణుకుతున్నాయి తల్లి నీ కుమార్తెకు చక్కటి అల్లుణ్ణి దేవుడు భద్రపరిచించాడు భయపడకు చక్కటి జీవిత భాగస్వామిని దేవుడు ఉంచాడు భయపడకు నీకు ఎప్పుడు పడితే అప్పుడు చూపించడు దేవుడు సమయం వచ్చినప్పుడు దేవుడు బయలుపరుస్తాడు ఆగరమ్మకు నీటి ఓటును దేవుడు కళ్ళు తెరిచి బయలుపరచలేదా ఉన్నాయి నీటి ఓటు అక్కడ సమయం వచ్చినప్పుడు ప్రభు అక్కడే ఉన్నాడు సమయం వచ్చినప్పుడు దేవుడు బయలుపరుచుకున్నాడు నీ జీవితంలో కూడా నీ కొరకు దేవుడు ఏమేమి దాచిపెట్టాడో ఒకనొక రోజు బయలుపరుస్తాడు అది అనుభవించేటప్పుడు అయ్యా నా అంగలార్పు నువ్వు నాట్యంగా మార్చేవయ్యా నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవయ్యా అని ఆయన కాళ్ళు ముద్దాడుతూ నీ పాదాలు నేను విడవలేనయ్యా అని హత్తుకుని నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు తల్లి కాపే మేలైన వాటిని ప్రభు నా కొరకు దాచిపెట్టాడు విశ్వాసంతో లే కడుపు రెండ భోజనం ప్రభు కార్యం చేయబోతున్నాడు అని ఎందుకు ఎందుకేడుస్తున్నావు నీ దేవుడు నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చేవాడు నీ అంగలార్పును నాట్యంగా చేసే దేవుడు శ్రమనొందిన ఏళ్ళ నీ బ్రతుకులు సమృద్ధిని ప్రసాదించే దేవుడు నీ దుఃఖ దినములు ఏసు నామం పేరిట సమాప్తమగునుగాక ఒక్క మాట చెప్తా అయితే మనం ఏసైని ప్రేమించే విధానం ఎట్లా ఉండాలో తెలుసా మగ్ధి లేని మరియా ఏసైని ప్రేమించిన విధానం ప్రత్యేకం ఆయన తోటమాలి అనుకొని ఏమంటుంది నా ప్రభువుని ఎక్కడ పెట్టేవో ఎక్కడికి మోసుకొని వెళ్ళేవో నాకు చెప్పయ్యా చెప్తే ఏం చేస్తావమ్మా నా ప్రభువుని ఎత్తుకొని పోతానయ్యా నా ప్రభువుని ఎత్తుకొని పోతాను నేనంట ఒక స్త్రీ పురుషుణ్ణి మోయగలుగుతుందా ప్రభువారు ఆరు అడుగులు పైన అజానుబాహుడు ముగ్ధ మనోహర రూపం పదివేల మంది పురుషులలో మహా మహాయత్త ఒక పురుషుణ్ణి స్త్రీ మోయగలుగుతుందండి సరే రెండోది ఆయన లేరు మన భాషలో చెప్పాలంటే మూడు రోజుల క్రితం చంపబడి సమాధి చేయబడ్డాడు మూడు రోజుల క్రితం చంపబడి సమాధి చేయబడిన వ్యక్తి శరీరం ఏమైపోద్ది కుళ్ళు పట్టుకుపోయి బో శరీరం అంతా ఉబ్బిపోయి అసలు చెప్పలేనంత భయంకరంగా తయారైపోద్ది కదా నేనంట చనిపోయిన శవాన్ని ఏమో మోసుకునే లేని చేస్తుందండి నేను అడుగుతా అని హేమ మరేమ్మా ఏసఐ శరీరాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తావమ్మా ఏం చేస్తానో నాకు అనవసరమయ్యా నా ప్రభు నాకు కావాలి ఎంత పిచ్చి ప్రేమతో ప్రభును ప్రేమించిందో చూడండి ఏమండి భర్త చనిపోతేనే ఒక రోజంతా ఏడ్చి తెల్లారిన తర్వాత భార్య అంటుంది ఎప్పుడు తీసేస్తారు కన్న కొడుకు చనిపోయినా ఎంత ఇచ్చిన శవాన్ని ఎవరేం చేసుకుంటారండి తీసేస్తాం కదా అందరూ శవాన్ని తీసేస్తానంటే ఈమె శవాన్ని తెచ్చుకుంటానంటది అంటే ప్రభువును అంత పిచ్చి ప్రేమతో ప్రేమించింది దైవ జన్మ ఏసైని కూడా అట్లా మనం ప్రేమించుదాం ఏసయ్యా నువ్వు నాకు కావాలి నీ కొరకు నేను బ్రతుకుతా నేను హత్తుకొని నేను జీవిస్తా ఆ పిచ్చి ప్రేమతో నువ్వు ప్రేమించు నీ అంగలార్పును నాట్యంగా మార్చి నీ దుఃఖ దినాలు దేవుడు సమాప్తం చేయును గాక ఐ చిన్న ప్రార్థన చేస్తాను విన్న వాక్యం ఎరిగిన వారందరికీ షేర్ చేయండి తండ్రి మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ వాక్కుల కొరకు స్తోత్రాలు అవునయ్యా మా దుఃఖాన్ని అంగలార్పును నాట్యంగా మార్చి దేవుడు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో ఏసునామం పేరిటే కార్యం చేయుదురుగా ఏ తల్లి ఏ సమస్య కొరకు ఏడుస్తుందో నామం పేరిట ఆ తల్లుల కన్నీళ్లు తొడవబడాలి అంగలార్పు నాట్యంగా మార్చబడాలి దేని కొరకు వెతుకుతున్నారో అది వారి వాకిడి దగ్గర నిలవబడినట్లుగా నిలవబడింది నీ ప్రజలకు ప్రత్యక్షపరిచి సమస్త మహిమలు మీరు పొందుకోమని మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు మా ప్రార్థనకు జవాబిచ్చినందుకు స్తోత్రాలు ఏసునామోలో పొంది తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ వారి దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక థ్యాంక్ యూ కృపా సమాధానాలు మనందరికీ తోడయి ఉండును